ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం. మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
ఎగరేద్దాం రహ జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతనమీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు. ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత. మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా, పంట సేలలో నీరై పారినాడు రన్నా. వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న మన రామసక్కనోడు శ్రీనివాసు రెడ్డన్నా. ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు. ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు, వాసన్నకు జై కొట్టి.
ఇవాళ 35వ డివిజన్ లాయర్పేట సెంటర్లో కట్టినటువంటి మన రైతు బజార్ ఎదురుగా ఉన్న ప్రకాశ పంతులు గారి విగ్రహం దగ్గర మనం ఈ ఫౌంటైన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు ఇవాళ రెండు పనులకి ఒకటేమో ప్రారంభోత్సవం, ఒకటి శంకుస్థాపన. దీన్ని కేవలం 10 లక్షల రూపాయలతోటి దీన్ని ప్రారంభించారు. అట్లానే 25 లక్షలతోటి ఈ సాయిబాబా గుడి ఎదురుగా, అట్లనే మన మంగమూరు రోడ్డుకి రెండింటి కూడా డివైడర్స్ నిర్మించడానికి ఎన్కేఎఫ్ ఫండ్ నుంచి 25 lakhs మన ఎమ్మెల్యే గారి ఆశీర్వాదంతో, అట్లనే మేయర్ గారి పర్మిషన్ తోటి మనం కూడా ఈ వర్క్ తీసుకోవడం జరిగింది. ఇవాళ వర్క్ కూడా అన్నగారి చేతుల నుంచి ప్రారంభోత్సవం చేశాం. రేపు ఈ బాబా గుడి ముందు చేసేది కూడా దీన్ని వినూత్నంగా చేస్తున్నాం. దీన్ని సిమెంట్ లేకుండా only iron poles SS chains తోటి, అట్లానే షిరిడీలో మాదిరిగా లైటింగ్ కూడా అరేంజ్ చేసి దీనికి వినూత్నమైన ఒక రూపాయలు ఇద్దామని చెప్పి ప్రయత్నిస్తున్నాం. దీంతో పాటు మనకి ఇక్కడ మంగమూరు డొంక రోడ్డుకి పేరు మార్చాలని చెప్పి మనం ప్రతిపాదన చేసి ఆల్రెడీ కౌన్సిల్లో తీర్మానం కూడా చేస్తున్నాం. దీన్ని ఈ రోడ్డుని మంగమూరు రోడ్డుని టంగుటూరి ప్రకాశం పంతులు రోడ్డుగా నామకరణం చేయడానికి కౌన్సిల్ నుంచి గతంలో తీర్మానం కూడా చేసుకుని ఉన్నాం. అది కూడా దానికి అన్నగారి ఆశీర్వాదంతో మేము ఆ పని చేయడం జరిగింది. దానికి ఆయన పేరుతోటి ఇక్కడ ఆర్చ్ కూడా కట్టడానికి balineni శ్రీనివాసరెడ్డి గారి చొరవతోటి అన్నగారు దాన్ని ఎట్టి పరిస్థితులు నిర్మించాలని చెప్పి ఆయన మాకు ఆదేశించడం జరిగింది. త్వరలో దానికి కూడా భూమి పూజ చేసి balineni శ్రీనివాసరెడ్డి గారి చేతుల నుంచి దాన్ని ప్రారంభిస్తామని కూడా మీకు తెలియజేసుకోవడానికి ఎంతో ఆనందిస్తున్నాం. అట్లానే 35వ డివిజన్లో ఇప్పటివరకు కూడా దరిదాపులు 1.5 కోటి వర్కులకి టెండర్ పిలిచాం. టెండర్ పిలిచిన వాటికి కొన్ని అగ్రిమెంట్ అయినాయి. దరిదాపు 40 లక్షల వర్కులు కంప్లీట్ చేసాం. మిగతా కూడా ప్రాసెస్లో ఉన్నాయి. దాంట్లో కమ్యూనిటీ హాలు, అట్లనే మనకి ఒక సచివాలయ బిల్డింగు, మిగతా సిమెంట్ రోడ్స్, కాలువలు, అదేవిధంగా మనకి గడప గడప ప్రోగ్రాంలో 20 లక్షల పనులు కూడా పూర్తి చేసాం. అట్లనే అన్నగారు మంత్రిగా ఉన్నప్పుడు రాగానే 20 లక్షలు ప్రతి డివిజన్ కూడా ఆయన ఎంతో ప్రేమతో మా అందరికీ దానికి ఇవ్వడం జరిగింది. ఆ 20 లక్షల వరకు కూడా మేము కంప్లీట్ చేసాం. అట్లనే ఈ 35వ డివిజన్లో, అట్లనే 34వ డివిజన్లో అన్నిటికంటే ముఖ్యమైనది హెచ్పి లైన్స్, పవర్ లైన్స్ ఉంటే మా సోదరులు హెచ్పి బాధితులు కూడా ఇక్కడికి వచ్చారు. మా మిత్రులంతా కూడా వారు కూడా చాలా ఆనందించారు. అన్నగారు దానికోసం దాదాపు 60 కోట్లు వెచ్చించి దానికి అండర్ గ్రౌండ్ కేబుల్ వేసి దానివల్ల దాదాపు 4 నుంచి 5 వార్డులకి డివిజన్స్కి ఈ మెయిన్ ప్రమాదకరమైన పరిస్థితి నుంచి వారికి విముక్తి కలిగించడమే కాకుండా అక్కడ ఉన్న వారికి ఇవాళ స్థలం 2 నుంచి 3 రెట్లు వాళ్ళకి ఆస్తి విలువ కూడా పెరిగింది. దానికి వారంతా కూడా ఎంతో హర్షాతిరేకాలు వ్యక్తపరుస్తున్నారు. దీంతో అదే కాకుండా ఆయన ఒంగోలు నియోజకవర్గానికి అపర భగీరథుల్లాగా 339 కోట్లతోటి శాశ్వత మంచినీటి పథకాన్ని తెచ్చి ప్రతి ఇంటికి కూడా వాటర్, ఎవ్రీడే వాటర్ అందించడానికి అది కూడా ఆయన తీసుకొచ్చి టెండర్ ప్రక్రియ అయిపోయి అగ్రిమెంట్లు అయ్యి పని మొదలుపెట్టే స్థితిలో ఉంది. దయచేసి అది కూడా త్వరలో ప్రతి ఒక్కళ్ళు కూడా నీటి సమస్య కూడా ఆయన చేతుల మీద తీరుతుంది. అట్లనే ఆయన చేస్తున్నటువంటి మిగతా పనులన్నీ కూడా ఇవాళ మనకి ఇవాళ మెయిన్గా ఇళ్ల పట్టాలు కూడా ఆయన మీరందరికీ తెలుసు, మనందరికీ గడిచిన 40 రోజుల నుంచి కూడా ఆయన పట్టుదలతోటి 25,000 మందికి పక్కా స్థలాలతో పాటు ఇల్లు కూడా నిర్మించాలనే ఒక దృఢ సంకల్పంతో, కృత నిశ్చయంతో ఆయన సీఎం గారితో ఆయనకున్న చొరవతోటి దాన్ని సాధించుకుని వచ్చి ఇవాళ దాని ప్రక్రియ కూడా స్టార్ట్ చేసి అందరం కూడా ఈ ఎలక్షన్ లోపలే వాళ్ళందరూ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా ఆయన చేతుల మీద చేస్తామని చెప్పి మనం తెలియజేసుకుంటూ, ఇట్లా ఇన్ని అభివృద్ధి కార్యక్రమం చేసినటువంటి నాయకుడు ఒంగోలు ఎవరు ఉన్నారంటే అదొక balineni శ్రీనివాసరెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరొకసారి ఎందుకంటే నేను కూడా అన్నతోటి 30 ఏళ్ళ నుంచి చూస్తున్నా, ఇటువంటి నాయకుడు కనుక మనకి మిస్ అయితే మళ్ళా అటువంటి నాయకుడు మనం తెచ్చుకోవాలంటే మనకి అయ్యే పని కాదు. రాబోయే రోజులు అటువంటి నాయకుడు రాలేడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి మనందరం కూడా balineni శ్రీనివాసరెడ్డి గారి వెంట నిలబడి ఆయన రాబోయే ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని వారిని మన minister గా చూడాలని చెప్పి, అట్లనే మన ఒంగోలులో ఇంకా అభివృద్ధి పదంలో నడిపించడానికి ఆయన వెంబడి మనందరం కూడా కదలాలని చెప్పి నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు అన్నకి, మేయర్ గారికి, మా డిప్యూటీ మేయర్లకి, నా సహచర కార్పొరేటర్లకి అందరికి కూడా, మిగతా పార్టీ నాయకులకి, పెద్దలకి అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.
ఈరోజు ఎన్క్యాప్ ఫండ్స్ అంటే దాదాపుగా మరి మా పాలక మండలి వచ్చిన తర్వాత మరి 7 కోట్ల రూపాయలతోటి ఎన్క్యాప్ ఫండ్స్ రావడం జరిగింది. లాస్ట్ ఇయర్ ఏమో 3 కోట్లు వచ్చి ఈ ఇయర్ ఏమో 3 కోట్ల 70 లక్షలు మరి ఎన్క్యాప్ ఫండ్స్ వస్తే 25 డివిజన్స్కి ఈ రకంగా బ్యూటిఫికేషన్ కానివ్వండి, గ్రీనరీ డెవలప్మెంట్ కానివ్వండి, అలాగనే మరి పార్కుల డెవలప్మెంట్ కానివ్వండి, అన్ని విషయాల్లోనూ కూడా మరి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మన ప్రీతమ నాయకులు మన వాసన ఎక్కడెక్కడ ఏదైతే చేయాలి, ఎక్కడంటే ప్రజలకు ఉపయోగకరమైనది ఇలాగా మెయిన్ ప్లేసెస్లో అన్నీ కూడా సెలెక్ట్ చేసి మరి వారి ఆదేశాల మేరకు ప్రతిదీ డెవలప్మెంట్ కోసమే మరి వెచ్చించి ఈరోజు మరి ఫస్ట్ టైమే అంటే ఇది ఒక 1 మంత్ అయింది ఇది యొక్క ఫండ్ వచ్చి, కానీ 1 మంత్లోనే మనకి మరి 35 డివిజన్ కార్పొరేటర్ గారి యొక్క చొరవతో చాలా చక్కగా మనకి ఈరోజు ఓపెన్ చేయడానికి అవకాశం కల్పించినందుకు మరి తొందరగా పని పూర్తి చేసిన కాంట్రాక్టర్ గారికి, కార్పొరేటర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగనే ప్రతి డివిజన్లో కూడా అంటే దాదాపుగా 25 డివిజన్స్లో మరి ఈ ఫండ్స్ తోటి మరి డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి కాబట్టి మిగతా మరి కార్పొరేటర్లు కూడా చొరవ తీసుకుని త్వరగా ఎలక్షన్ లోపునే అవి కూడా పూర్తి చేసే విధంగా మరి అందరూ బాధ్యత తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఏదైతే మన నగరపాలక సంస్థ ఎలక్షన్ అయితే అంటే పాలక మండలి వచ్చిన తర్వాత దాదాపుగా, ఎందుకంటే దానికి ముందు మనకు అందరికీ తెలుసు కరోనాతో ప్రతి ఒక్కరు ఒక ఆరోగ్య విషయంలో అయితేనేమండి, ఆర్థిక విషయంలో కానివ్వండి అయితేనే మన యొక్క మరి ఎమ్మెల్యే గారు మన వాసన ఎన్ని రకాలుగా అందరికీ సహాయ సహకారాలు అందించారు. ఒకసారి మీరు అందరూ మరి గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మనకి పార్టీ వచ్చిన తర్వాత కరోనాతో ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం విషయంలో మరి కరోనా బారిన పడిన వాళ్ళైతే మిగతా వాళ్ళైతే ఎంత జాగ్రత్తలు తీసుకున్నారు, దానికి గాను మనందరూ ఆరోగ్యం కాపాడడం కోసమని మరి ఆ 2 ఇయర్స్ మరి మన వాసన మరి మరొకసారి గుర్తు చేస్తాం. మరి జర్మన్ షెడ్ వేసి మరి ఆక్సిజన్ అందించి చాలా మంది ప్రాణాలు కాపాడే ప్రాణదాతగా ఉంటూ మరి తర్వాత మరి ప్రతి ఒక్కరి యొక్క దాహాన్ని తీర్చే విధంగా మరి ఈ రోజున మరి వాటర్ ఫెసిలిటీ వచ్చేందుకు 339 కోట్లకు తీసుకురావడము, దాని తర్వాత ఈ రోజున మరి 30 మరి 25,000 మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడము, అలాగే మన పోతురాజు కాలువ మరి డెవలప్మెంట్ చేయడము, అలాగే మన శాండిల్య గారు చెప్పినట్లుగా మరి 5 డివిజన్స్ మరి అందరూ కేబుల్ కరెంటుని మరి ఏర్పాటు చేయడం, ఇవన్నీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే మాత్రమే మెయిన్గా మీరు అందరికీ లబ్ధిదారులు ఎక్కువగా ఉన్నారు. ఇవన్నీ ఏంటంటే శాశ్వత పరిష్కారాలు ఏదైనా చేయాలని అంటే అది మన ఒక్క వాసనకు మాత్రమే సాధ్యము. మిగతా వాళ్ళందరూ కూడా మరి ప్రచార ఆర్భాటాలు తప్ప నిజంగా గ్రౌండ్ లెవెల్లో పనిచేయరు, ఓన్లీ పేపర్ వర్క్ వరకు మాత్రమే చేస్తారనే విషయం మన అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ ఎక్స్టెన్షన్ ఏరియాస్ ఎన్నైతే ఉన్నాయో, ఇవాళ మెర్జర్ విలేజెస్ కానివ్వండి, మరి ఎక్స్టెన్షన్ ఏరియాస్ అయితే కానివ్వండి, ప్రతి డివిజన్ మీద కూడా మరి ఆయన కాన్సన్ట్రేట్ చేసి అందరికీ కూడా అన్ని మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా తగిన చర్యలు తీసుకోవడం వల్ల మరి మమ్మల్ని అయితే పరుగులు పెట్టిస్తున్నారు మున్సిపాలిటీ సంస్థని. కాబట్టి మీ అందరూ మరి మన యొక్క కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ప్రజలని కానీ ముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే వాసన ఒక్కడే ఈ నియోజకవర్గాన్ని బాగు చేయాలన్నా, మనందరి తలరాతను మార్చాలన్నా ఆయనకు మాత్రమే సాధ్యమనే విషయాన్ని అందరూ కూడా తెలుసుకొని మరి రాబోయే ఎలక్షన్స్ లో మరి వారిని ఎక్కువ భారీ మెజార్టీతో మరి గెలిపించి మరి మరొకసారి మరి ఆరోసారి కూడా మన ఎమ్మెల్యే గాను అలాగే మన minister గాను చూసుకోవడానికి మీ అందరూ సహాయ సహకారాలు అవసరం అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ యొక్క మంచి కార్యక్రమానికి మరి మమ్మల్ని కూడా ఆహ్వానించేందుకు మరి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
balineni శ్రీనివాసరెడ్డి గారు ఇప్పటిదాకా చాలా డెవలప్మెంట్ చేస్తున్నారు. వారు ఫ్యూచర్లో కూడా మనకు ఎమ్మెల్యే అయ్యి ఈ పట్టణాన్ని, మన కార్పొరేషన్ని డెవలప్ చేస్తారని నేను వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొన్ని కార్పొరేట్ బాడీస్ వాళ్ళు, బ్యాంక్స్ వాళ్ళు కొన్ని ఇట్లాంటివి ఫౌంటైన్స్ అలాంటివి స్పాన్సర్ చేసి వాళ్ళు స్పాన్సర్ చేసినట్టుగా కింద రాసుకోవడం జరుగుతుంది. వాళ్ళ కొన్ని ఫండ్స్ అవి ఉంటాయి కొన్ని బ్యాంక్స్కి, కార్పొరేట్ బాడీస్కి. వాటిని మనం ఉపయోగించుకొని ఇంకా కొన్ని చోట్ల కూడా ఇలాంటివి పెడితే ఇదేంటంటే పొల్యూషన్కి చెక్ చేయడానికి ఈ ఫౌంటైన్స్ చాలా ఉపయోగకరంగా ఉంటాయి. తర్వాత మన టౌన్లో గ్రీనరీ అనేది, మన మేయర్ గారు ఇక్కడ ఉన్నారు కనుక గ్రీనరీ అనేది కూడా బాగా డెవలప్ చేస్తే, ఇప్పుడు వైజాగ్ గ్రీన్ సిటీగా డెవలప్ అయింది, ఒంగోలు కూడా గ్రీన్ సిటీగా డెవలప్ అయ్యి మన స్టేట్లో ఒక తలమానికంగా తయారవ్వాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.
ప్రకాశం పంతులు గారి విగ్రహం గతంలో ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అది ఓపెన్ చేయడం జరిగింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేతుల మీదుగా మరి ఇక్కడే కార్యక్రమం పెట్టి ఆయన చేతుల మీద కూడా ప్రారంభించడం జరిగిన సంగతి చాలా మందికి తెలుసు. మరి ఈరోజు ఏదో ఈ తెలుగుదేశం వాళ్ళు ఏదేదో మాట్లాడుతూ ఉన్నారట. విగ్రహం గవర్నమెంట్ ఇచ్చిన విగ్రహం, మిగతా కార్యక్రమం అంతా కూడా మన వాళ్ళు మేమందరం కలిసి ఈ కార్యక్రమం చేపడితే వాళ్ళు ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. నిజాలు మాట్లాడండి, ప్రజలకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. కానీ ఈ రకంగా ప్రతిదీ కూడా రాజకీయం చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్నటిదాకా పట్టాలు విషయంలో 25,000 మంది పట్టాలు ఇస్తామంటే వాస్తవానికి లేట్ అవటం కారణం వాళ్ళే. ఎర్రజల్లి దగ్గర కోర్టు కేసి ఆపి అప్పుడు పట్టాలు రాకుండా చేశారు. ఇప్పుడు మళ్ళీ 210 కోట్లతోటి స్థలాలు కొని పట్టాలు ఇస్తుంటే ఆ జీవో వరకే ఇచ్చారు, డబ్బులు రాలేదు. మళ్ళీ ఇది ఒక ప్రచారం. ఒకసారి వచ్చి కలెక్టర్ దగ్గరికి వచ్చి అకౌంట్లు చూసుకోండి, మరి 210 కోట్ల రూపాయల అకౌంట్లు పడ్డాయో లేదో చూసుకోండి. రేపు ఎవరైతే కొన్నారో సోమవారం ఎల్లుండి మొత్తం రైతులందరూ కూడా డబ్బులు పడుతున్నాయి. ఆ 210 కోట్ల రూపాయలు రైతులు డబ్బులు పడతా ఉన్నాయి. దానికి కూడా ఇప్పుడు వారికి 15 రోజుల్లో అక్కడ రోడ్డు వేసి మరి ఈ 25,000 మందికి లేఅవుట్ వేసి పట్టాలు ఇచ్చేదానికి ముఖ్యమంత్రి గారు 10వ తేదీ నుంచి 15వ తేదీ లోపల ఒంగోలు వచ్చి పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీన్ని కూడా రాజకీయం చేస్తారు. అది అయిపోయింది, ఇప్పుడు వేరే పట్టాలు వచ్చేటట్టున్నాయని చెప్పని మంచినీటి పథకం పెట్టారు, ఇంత మటుకు అది స్టార్ట్ కాలేదన్నారు. అది టెండర్స్ అయిపోయినాయి. కేవలం ముఖ్యమంత్రి గారు వస్తారనే ఉద్దేశంతో అది ఆపాం. అది ముఖ్యమంత్రి గారి ద్వారా శంకుస్థాపన చేయడం జరుగుతుంది. మెగా కంపెనీ అనే కంపెనీకి ఆ టెండర్స్ వచ్చినాయి, అవి కూడా వాటర్ స్కీమ్ కూడా ప్రారంభిస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రకంగా ఒక ఫేక్ న్యూస్లు పెట్టి రకరకాలుగా మాట్లాడటం, మరి ఏది కరెక్టో ఏది లేదు నిజమో కూడా తెలియని పరిస్థితుల్లో ప్రజల్ని పెట్టేదానికి ప్రయత్నం చేయటం మంచి పద్ధతి కాదు. ఏదున్నా నిక్కచ్చిగా నిజాలు మాట్లాడండి. ఒక తప్పు జరిగితే తప్పు ఉండింది, ఆ తప్పుంటే నేను శిరసావిస్తా. అంతేగాని ఈ రకంగా దొంగ మాటలు మాట్లాడి దొంగ కథలు చేసి మళ్ళీ ఇందాక ఏదో అన్నాడంట దొంగ, అదేదో మరి నాకు అర్థం కాల, మేము ఏం దొంగతనాలు చేసామో మరి ఒకసారి చెప్తే బాగుంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఖచ్చితంగా కూడా సీఎం గారి చేతుల మీదుగా పట్టాలు ఇవ్వటం, మన బ్రాహ్మణులు కూడా దాదాపు 500 నుంచి 600 మంది దాకా పేద బ్రాహ్మణులు కూడా ఇళ్ల పట్టాలు కూడా దీంట్లో వచ్చినాయని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవన్నీ కూడా అందరికి కూడా పేదవాళ్ళకి ఇంకా గుడిసె అనేది ఉండకూడదు, ఊరికి స్థలం ఇవ్వటం కాదు, అందరికి కూడా ఇల్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి కరెంటు రోడ్లు అన్నీ వేసి అక్కడ వాళ్ళందరూ కూడా ఒక పెద్ద ఒక టౌన్షిప్ లాగా తయారు చేయించి 2 టౌన్షిప్లు అవుతాయి. మరి 25,000 మందికి అక్కడ ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుందని కూడా గవర్నమెంటే కట్టించే కార్యక్రమం చేపడుతున్నామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు భారం పడకూడదు, పేదవాళ్ళు కాబట్టి ఇల్లు కూడా కట్టుకునే పరిస్థితి వస్తుంది కొంతమందికి. అందుకని ఉద్దేశంతో కట్టుకునే వాళ్ళు కట్టుకోవచ్చు, లేకపోతే గవర్నమెంట్ తరఫున మేము కట్టించే కార్యక్రమం చేపడతామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అలాగే ఇక్కడికి వచ్చేటప్పటికి ఈరోజు ఇక్కడ ఫౌంటైన్ మనం ఓపెన్ చేసుకుంటున్నాం. మరి మన బ్రాహ్మణుల సంఘానికి సంబంధించి ఆర్థికం చేసేదానికోసం, అంటే తద్దినాలు అవి చేసుకునే దానికోసం మరి తోపులో పడినటువంటి స్థలాన్ని మన మున్సిపాలిటీ తీర్మానం చేసి బ్రాహ్మణ సంఘానికి ఇవ్వడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దాన్ని కూడా రాజకీయం చేసేదానికి ప్రయత్నం చేశారు. మేమన్నా సొంతంగా తీసుకుంటున్నామా బ్రాహ్మణుల సంఘం? మరి ఈరోజు బ్రాహ్మణులకి ఇటువంటి మరి పూజ, మరి వాళ్ళు చేసే కార్యక్రమాన్ని ప్రతి ఎవరు కూడా బ్రాహ్మణులు లేకుండా కార్యక్రమం చేస్తారా? మరి అలాంటి పౌరోహిత్యం చేసే పరిస్థితులు ఉన్న బ్రాహ్మణులు కూడా చేస్తే కూడా తప్పు పట్టే పరిస్థితి ఉందంటే నిజంగా చాలా సిగ్గుపడాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా కూడా అది త్వరలోనే అక్కడ బ్రాహ్మణ సంఘం చేత ద్వారా వర్క్ కూడా స్టార్ట్ చేపిస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అన్నీ కూడా అలాగే మనం ముఖ్యంగా ప్రకాశం పంతులు గారు మన జిల్లా వాసి, ఆయన్ని దృష్టిలో పెట్టుకునే మరి ఆయన పేరు మీద ఒక రోడ్డు, మంగళూరు రోడ్డుని ఆయన పేరు మీదుగా మార్చటం, అలాగే ఇక్కడ ఆర్చ్ కూడా పనులు మొదలుపెట్టి ఆర్చ్ కూడా పెట్టడం. మరి క్యాండిల్ మాటలు చెప్తున్నాను, పనులు మొదలు పెట్టాల, నా తప్పు కాదు అది. కౌన్సిల్ ఆమోదం కూడా అయిపోయింది, అది పనులు మొదలు పెట్ట ప్రకాశం సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఖచ్చితంగా బ్రాహ్మణ సోదరులకి అన్ని రకాలుగా మరి కార్యక్రమాలు పూర్తి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే మన భారతదేశానికి ప్రధానమంత్రిగా చేసినటువంటి పివి నరసింహరావు గారికి సంబంధించినటువంటి ఆయన విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మేము అనుకోవటం జరిగింది. దాని ప్రకారమే రంగారెడ్డి మన పూరి దగ్గర విగ్రహాన్ని త్వరలోనే ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే అపర మేధావులైనటువంటి పివి నరసింహరావు గారు మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన విగ్రహాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అలాగే మాట చెప్పిన ప్రకారం వెంజేటి రోసయ్య గారి విగ్రహం కూడా ఏర్పాటు చేశాం. త్వరలోనే అది ఓపెన్ కూడా చేయడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అందరికీ ఏది కూడా చెప్పిన మాట ప్రకారం చేసే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఒకటే చెప్తా ఉన్నాం, నేను ఆ రోజు చెప్పాను, పట్టాల విషయంలో నేను 25,000 మందికి పట్టాలు ఇవ్వలేకపోతే నేను పోటీయే మానుకుంటాను, పోటీయే చేయనని చెప్పాను. దాని ప్రకారం లేట్ అయిందని చెప్పి నేను పోయి నేను హైదరాబాద్లో కూర్చున్నాను. ఆ పట్టాలు డబ్బులు పడినాక నేను ఒంగోలు రానని చెప్పాను. డబ్బులు పడిన తర్వాత ఒంగోలు వచ్చానని చెప్పి కూడా ఈ సభ తెలియజేసుకుంటా ఉన్నాం. పేదవాళ్ళకి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి దానికోసమే నేను పోరాడాను. నా రాజకీయాన్ని కూడా పణంగా పెట్టి పోరాడాను కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు నాకు అదొక సంతోషం. ఇంకా 5 సార్లు ఎమ్మెల్యే అయ్యాను, 2 సార్లు మంత్రి అయ్యాను. నాకు ఆ 25,000 మంది పట్టాలు ఇస్తే అదే తృప్తి నాకు అని కూడా తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి శాండిల్ గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.
అట్లనే అన్నగారు ఆదేశించినట్టు ఆర్చిని కూడా త్వరలోనే భూమి పూజ చేసి, ఎందుకంటే దాన్ని మున్సిపల్ ఫండ్స్ ఇవ్వటానికి జీవో లేదు అని చెప్పి రావటం వల్ల కొంచెం ఆలస్యమైంది. నిర్మాణం అయితే చేశాము, వర్క్ కమెంట్ చేయడానికి ఫండింగ్ మాత్రం మున్సిపాలిటీ నుంచి ఇవ్వడానికి లేదన్నారు. అందుకనే దాన్ని ప్రైవేట్గా దాన్ని ఫండ్ రైజ్ చేసి దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని పూర్తి చేసి ఆయనకి మ్యాక్సిమం ఈ నెలలో ఫిబ్రవరిలోనే శంకుస్థాపన చేసి కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేస్తామని చెప్పి నేను మా మిత్ర మండలి మా సంఘం తరఫున అందరూ కూడా అన్నకి మాటిస్తూ మనందరం కూడా ఆయన వెంట నిలబడి ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా, ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ప్రారంభించారు. ఎందుకంటే ఆయన ఎన్నికల శంఖారావాన్ని రోజు స్టార్ట్ చేశారు. ఇవాళ అదే రోజున మనం పెద్ద ఆయన ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి సాక్షిగా, ఎందుకంటే బ్రిటిష్ వాడికి గుండెని చూపించినటువంటి మహాధీశాలి ఆయన సమక్షంలో అన్నని మనందరం కూడా ఓటు తీసుకుంటున్నాం. ఆంధ్ర కేసరి సాక్షిగా అన్న నువ్వు మళ్ళా 30 పైచిలతోటి గెలిచి minister గా ఒంగోలుకు వస్తామని చెప్పి అందరం కూడా కోరుకుంటూ మేము మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ మరొకసారి వాసనకి thanks చెబుతూ దీన్ని ఇంతటితోటి ముగిస్తున్నాం.